ఏమో ఎవరికి తెలుసు, ఈ గుడ్డు ఈ కోడిలోంచి పుట్టిందేమో.
భోంచేయండి, భోంచేయండి.
తిను మధు.
సార్ ఏం సార్ గొడవ చేస్తారు? సరే చెప్పండి, కోడిలోంచి గుడ్డు పుట్టిందా, గుడ్డులోంచి కోడి పుట్టిందా?
ఇదేం ప్రశ్నయ్యా, గుడ్డులోంచే కోడి పుడుతుంది.
తప్పు. గుడ్డులోంచి కోడి ఎలా సరిపడుతుంది? గుడ్డులోంచి పిల్ల కదా పుట్టేది.
ఓ అయ్యయ్యో,
ఇదిగోండి ఈ కోడి తినండి.
అయ్యో ఇవన్నీ నాకు అలవాటు లేదండి. అవును, మీ వంటవాడిది గోదావరి?
అవును, పెద్దాపురం. ఇది మీకెలా తెలుసు?
ఒక ఊహంతే, వాసన బట్టి ఊరు చెప్పేస్తాను పోలీస్ కుక్కలాగా.
మిస్టర్ మధు, నేను చాలా మందికి డిన్నర్ ఇచ్చాను, ఎంతో మందితో కలిసి భోంచేశాను. కానీ ఈ రోజు నేను సంతోషపడినట్టు ఏ రోజు నేను సంతోషపడలేదు. మీతో నాకు ఒక చిన్న రిక్వెస్ట్.
ఏంటిది చెప్పండి.
మీరు ఇక్కడికి తరచుగా వస్తుండాలి.
ఎంత మాట అన్నారు? Pleasure pleasure.
Thank you.
నా కోసం చాలాసేపటి నుంచి కాచుకున్నావా?
మీకోసం కాచుకొని కాచుకొని పిల్లకి ఏదో కథలు చెప్పి ఇప్పుడే పడుకోబెట్టాను.
భోజనాలు రాగానే కోపం వచ్చిందా?
కోపం రాదేమిటి?
తర్వాత ఏమైంది?
ఏమవుతుంది? ఆకలేసింది. వదలండి. అయ్యో ఏంటండి ఇది? అబ్బా వదలండి, వదలండి అంటుంటే. అయ్యో ఏంటండి? ఏమండి, ఎందుకు నా వైపే తిరిగి పడుకుంటారు? ముద్దు ముచ్చటకైనా ఒక హద్దు పద్దు ఉండాలి. కాస్త అటువైపు తిరిగి పడుకోండి.
గుండెల్లో వేడి రగులుతుంటే అటువైపు తిరిగి ఎలా పడుకునే ముద్దు.
అయ్యో ఏంటండి ఇది? అబ్బా నా మాట వినండి, వదలండి. అటువైపు తిరిగి పడుకోరాదండి.
చిన్ని ముక్కు, లేత పెదవి.
ఏం చేస్తున్నారు? తలగడతో సరసాలా? అయ్యో, ఇది మొదటిసారి కాదు మిస్టర్ పరశురాం, ఇలా ఎన్నోసార్లు రాశారు. సినిమా వాళ్ళైనంత మాత్రాన వాళ్ళ గురించి ఏమైనా రాసేయడమేనా? వాళ్లకు మాత్రం ఆత్మాభిమానం అనేది ఉండదా? దీన్ని నేను వదిలిపెట్టను. వాళ్ళ మీద పరువు నష్టం దావా వేసే తీరాలి. వాళ్ళని శిక్షించాలనేది కాదు నా ఉద్దేశం. అయినా కూడా నా పరువు నేను కాపాడుకోవాలిగా మరి. Mister Parashuram, you have to do something about this. ఎంతకాలం ఇలా సహించాలి నేను? ఒక మంచి వకీల్ని పెట్టి. ఓ చూసారా సార్, ఉయ్యాల్లో బిడ్డను పెట్టుకుని ఊరంతా వెతుక్కుంటున్నాం మనం. మిస్టర్ మధు, ఈ కేసు మీరే టేకప్ చేయాలి. You are defending me. ఏమిటి మిస్టర్ మధు అమాంతంగా షాక్ తిన్నారు?
అదే అదే మంచి వకీలని చెప్పి నా వంక చూస్తున్నారే, ఎలా కనిపెట్టారా అని ఒక సంతోషం కూడా. మీకు ఈ పత్రికలో దొరికిన పబ్లిసిటీ నాకు ఈ కేసు వల్ల వస్తుంది. Don't worry miss Kamini, మీ అంతస్తు గౌరవం నేను భద్రంగా కాపాడతాను.
Just minute.
అలా కానివ్వండి.
కంగ్రాట్స్ మధు, నీకు కూడా ఒక కేసు దొరికింది.
అవును సార్, అంతా మీ చలవే. ఆ మంచి కేసు కూడా సార్, అన్నిటికీ మీరే కదా సార్ కారణం. Thank you sir.
తీసుకోండి అడ్వాన్స్.
అయ్యో, చెక్కు డబ్బు ఇచ్చిన నువ్వు ఇన్సల్ట్ చేయకండి ప్లీజ్. నో
నో, మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి అడ్వాన్స్. మీ తెలివికి నా ప్రెజెంట్.
తీసుకో మధు.
ఇవాళ ఈయన ఎక్కడికి వెళ్ళట్టు? పని పాటు లేకపోయినా ఊరు చుట్టూ మాత్రం మానరు. పైగా పెళ్లి రోజు ఒకటి.
అమ్మా, ఈ రోజే నీకు పెళ్ళయిందా?
కాదురా, ఈ రోజుతో నాకు పెళ్ళి 4 సంవత్సరాలైంది.
ఏంటమ్మా, నీ పెళ్లికి నన్ను తీసుకుపోలేదు?
అప్పుడు నువ్వు లేవురా.
నేను ఎక్కడున్నాను?
మావయ్య, ఈ చెక్క అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి. మొదటి కేసులో వచ్చిన ఆదాయం. ఈ కేసులో ఈయన జయించాలి. ఈ కేసు వచ్చిన ఆ పుణ్యవతి చల్లగా ఉండాలి.
ఏ నక్షత్రం?
నక్షత్రం సినిమా నక్షత్రం సుమారుగా అర్చన చేయించండి.
తమ నక్షత్రం అడిగాను.
తెలీదు.
నామ నక్షత్రం.
అలాగా, జ్యేష్ఠ నక్షత్రం, వృశ్చిక రాశి.
ఓహో, ముట్టుకోండి. దీన్ని జ్యేష్ఠ నక్షత్రాణం వృచ్చికా రాశయాణం భగవతి పూజా సంకల్పం కరిష్యే.
ఓ కోకి
వస్తున్నా,
కోకి,
వస్తున్నానండి.
ఏమిటిది? ఏమిటిది?
3.
లెక్కలు అడిగాను. చిరుగులే చిరుగులు. కోర్టులో కేసులు వాదించడమే నాకు తెలుసు, కానీ ఈ చిరుగులు కుట్టడం నాకేం తెలుసు? ఇది నీ పని కాదు కోకి.
ఏమండి, ఇది కుట్టిస్తే మీరు కేసులో గెలుస్తారా?
అవును, అవతల పార్టీ వకీలతో నా పెళ్ళం నా కోర్టు కుట్టిందని చెప్తాను, వెంటనే వాడు ఓడిపోతాడు, నేను గెలుస్తాను. అబ్బా,
ఏమండి, కాస్త ఇలా వస్తారా?
ఏమిటే?
ఒక్కసారి ఇది వేసుకోండి.
ఎందుకే
కుట్టించి చాలా రోజులైంది, పనిపాటు లేకుండా ఇంట్లో కూర్చున్నారా? కాస్త లావెక్కారు, చాలదంటే టైలర్ని రమ్మంటారు.
ఏడిసినట్టుంది. మళ్ళీ వకీల్ చదువు ముందు నుంచి చదవమన్నావు కదా నన్ను. నేను అప్పట్లాగే ఉన్నాను. ఇంకోసారి నీ కడుపు రాకుండా ఉంటే చాలులే.
అయ్యో,
My lord, పేర్లో ఉన్న నా క్లయింట్ని అవమానించడమే ధ్యేయంగా పెట్టుకున్న వాళ్ళు కొంతమంది కుట్ర పని తయారు చేసిన కట్టుకథ ఇది. This is a calculated character assassination. My lord, చేతిలో ఏదో కల ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు రాయడం ఏం న్యాయం? ఏంటే కొంచెం ఉండవే. ఆ మాటకొస్తే పరువుగా జీవించే వారిని ఈ రకంగా నీచమైన కట్టుకథల మూలంగా ఎదిరించి అవమానించడం న్యాయమా? No my lord, no. This is a very unhealthy trend and has to be nipped at the bud.
ఏమండి, ఉయ్యాలు తగులుతోంది, ఉయ్యాలు తగులుతోందండి.
అవతల తోసే మంచం. So my lord, such indecent violation from the part of the court I say cannot be tolerated. So I
Permission granted. Mr. Y.R. Madhu, you can proceed.
Mister Madhu, మన కేసు విషయం ఏమైంది?
డైలీ ఇంట్లో రిహార్సల్స్ అవి చేస్తూనే ఉన్నానండి. I mean కోర్టులో చేస్తున్నాను కదండి.
జయం మందే కదా,
ఏమిటండి భయపెడుతున్నారంటండి? ఆ గెలిచే విషయం నాకు వదిలిపెట్టండి, గ్రాండ్ ప్రిపరేషన్ కదా.
అందుకే కదా మీకు వదిలేశాను. డెఫినెట్గా నేను ఇంకో లాయర్ని పెట్టను, ఎందుకంటే మీరు నా లాయర్ మాత్రమే కాదు, you are a good fan and good friend.